Tulasi NEWS కు స్వాగతం. పేదల సేవలో కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. ప్రతి పేదింటికి సంక్షేమ పథకాలు అందిస్తున్నాం. ప్రజల సంతోషమే మా లక్ష్యం. వలేటివారిపాలెం మండలం అయ్యవారిపల్లి గ్రామంలో జరిగిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో కూటమి ప్రభుత్వం పేదల సంక్షేమం కోసం కట్టుబడి పనిచేస్తోంది. ఇచ్చిన మాట ప్రకారం అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్లు పెంచి పేదల ఆనందాన్ని చూడగలిగామన్నారు. ప్రతి నెల 1వ తేదీ తెల్లవారక ముందే పెన్షన్లు ప్రతి ఇంటికి చేరేలా చర్యలు తీసుకుంటున్నామని, ఒకవేళ 1వ తారీఖు సెలవు దినమైతే గనక ముందు రోజే చెల్లించడం జరుగుతుందని, ఇది మా ప్రభుత్వ పనితీరుకు నిదర్శనం అని పేర్కొన్నారు. గత సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో సూపర్ 6 హామీలను కూటమి ప్రభుత్వం విజయవంతంగా అమలు చేసిందని ఎమ్మెల్యే తెలిపారు. వాటిలో భాగంగా ప్రతి ఇంటికి ఉచితంగా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు, అమ్మఒడి ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటూ ఉంటే వారికి 15,000 రూపాయలు నగదు సహాయం, మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం, అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు 15,000 రూపాయలు పెట్టుబడి సహాయం అందజేశామని తెలిపారు. అన్న క్యాంటీన్లలో 5 రూపాయలకే భోజనం మరియు ఆటో వాలా పథకం ద్వారా ప్రతి ఆటో నడుపుకునే డ్రైవర్కు 15,000 రూపాయలు వంటి పథకాలు ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చామని తెలిపారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ మరియు మంత్రి నారా లోకేష్ గారు ప్రతి గ్రామంలో మౌలిక వసతుల అభివృద్ధికి కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే ఇంటూరి పేర్కొన్నారు. యువ నాయకులు, రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ దేశ విదేశాల్లోని పెద్ద పెద్ద కంపెనీలను రాష్ట్రానికి తీసుకుని రావటం ద్వారా స్థానిక యువతకు వేలాది ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారని తెలిపారు. ఏడు పదుల వయసులోనూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారన్నారు. కేంద్ర సహకారంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పారిశ్రామికంగా దేశంలో అగ్రస్థానంలో నిలబెట్టేందుకు ఆయన కృషి అభినందనీయమని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు తెలిపారు. ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకి గ్రామ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ why Shankarrao, EOPRD Narayana, Valetuvaripalem మండల పార్టీ అధ్యక్షులు మాదార లక్ష్మీ నరసింహం, చెరువుపల్లి మాల్యాద్రి, ప్రగడ శ్రీనివాసులు, గ్రామ పార్టీ అధ్యక్షులు మంచాల మల్లికార్జున, కూడలి భాస్కర్, పాలేటి రవి, భరత్, నరేష్, దత్తాత్రేయ, రాయుడు, ప్రగడ మోహన్ రావు, ప్రగడ నరసింహం, మన్నం కృష్ణ, మన్నం మాధవరావు, పిల్లి రామచంద్రారెడ్డి, మార్తాల సుబ్బారెడ్డి, శనివారపు మాల్యాద్రి రెడ్డి, లింగాలదిన్నె వెంకటేశ్వరరెడ్డి, మాల్యాద్రి రెడ్డి, కామినేని అశోక్, కామినేని వీరయ్య, మేకల అశోక్, బక్కముతల మాల్యాద్రి, పంది లక్ష్మీనారాయణ, చించు శ్రీను మరియు మండలంలోని అన్ని గ్రామ పార్టీ అధ్యక్షులు, కూటమి పార్టీ నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.